Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ టైంలో క్రిస్పీగా స్పైసీగా తినాలనుకునే కారం బొరుగులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చిటికలో చేసేయచ్చండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే మనము ఈ కారం బొరుగులకి బొరుగులని బాగా వేయించుకోవాలన్నమాట. సో స్టవ్ మీద మందటి ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని అందులోకి బొరుగులను వేసేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించాలండి. అంటే డ్రై రోస్ట్ చేయాలన్నమాట. దీంట్లో ఆయిల్ కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇలాగ వేయించుకుంటే ఇవి బాగా క్రిస్పీగా అవుతాయండి. ఇది కొంచెం టైం పడుతుంది. నాలుగైదు నిమిషాల తర్వాత మనం ఒకసారి బొరుగుల్ని చెక్ చేస్తే ఇలాగ బాగా క్రిస్పీగా అయ్యాయి. సో వెంటనే వీటిని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పల్లీలు వేసుకుందాము. ఇవి ఇన్నే వేయాలని ఏమీ లేదండి, మన ఇష్టాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. నేనైతే వంద గ్రాముల దాకా వేసాను. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పుట్నాల పప్పు కూడా వేసుకుందామండి. అలాగే కచ్చపచ్చగా దంచిన ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే పొడవుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కొద్దిగా, అలాగే ఎండుమిర్చి కూడా ఇలా తుంచి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి, దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం వేసిన ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా బాగా క్రిస్పీగా వేగాలండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. పోపు ఎంత చక్కగా వేగితే మనకి karam borugulu అంత టేస్టీగా ఉంటాయి. మీకు ఇష్టమైతే పోపులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు వేస్తున్నానండి, ఒక పావు టీ స్పూన్ వరకు. అలాగే కారం ఒక టీ స్పూన్ వరకు వేస్తున్నాను. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఇక ఎక్కువ మసాలాలు ఏవి పట్టవండి. పోపు రెడీ అయిపోయింది. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి బొరుగులు తీసుకున్న పెద్ద బేసన్ ఉంటుంది కదా, అందులోకి ఈ పోపు కూడా వేసేసుకొని బొరుగులకి బాగా పట్టించాలండి. మనం వేసిన పోపునంతా కూడా బొరుగులకి బాగా పట్టించాలి. ఇలా చక్కగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మనకి కరకరలాడే karam borugulu రెడీ అయిపోతాయి. వీటిని ఇలాగే వదిలేయకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా, క్రిస్పీగా, స్పైసీగా చాలా బాగుంటాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో అయితే బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. ఐదు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.